ఒకప్పుడంటే విహార యాత్రలకు వెళ్లినా, పనిమీద బయటకెళ్లినా తలుపులకు తాళం గట్టిగా బిగించి పక్కింటి వాళ్లకు వివరంగా చెప్పి వెళ్లాల్సి వచ్చేది. ఇంతాచేసి తిరిగి వచ్చేంతవరకు ఇంటి భద్రత గాలిలో దీపమే. కానీ ఇప్పుడా బాధ అవసరం లేదు. కొత్త తరం సాంకేతికతతో ఎక్కడ ఉన్నా ఇల్లంతా మీ కనుసన్నల్లోనే. ఏటా వేసవిలో సగటున 20% వరకు చోరీలు పెరుగుతుంటాయి. ధార్, చెడ్డీ గ్యాంగ్లకు తోడు స్థానిక దొంగలు పంజా విసురుతుంటారు. జీవితాంతం కష్టపడి దాచుకున్న సొమ్ము, లక్షల రూపాయలు విలువైన ఆభరణాలు చోరీ అయితే యజమానుల వేదన అంతులేనిది. ఇలాంటి పరిస్థితి రాకుండా వేల రూపాయలు ఖర్చుతోనే ఇంటిని కాపాడుకోవచ్చని పోలీసు శాఖ చెబుతోంది. కొత్త వ్యక్తి ఇంట్లోకి చొరబడ్డా, ఆవరణలోకి అడుగుపెట్టినా అలారం మోగడంతో పాటు ఫోటోలు తీసి నేరుగా సెల్ఫోన్కు పంపే సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. కొన్ని ప్రాథమిక జాగ్రత్తలకు తోడు అత్యాధునిక వ్యవస్థలతో దొంగలను కూడా భయపెట్టొచ్చని, ఇంటిని మరింత సురక్షితంగా మార్చుకోవచ్చని పోలీసులు సూచిస్తున్నారు. దొంగతనాల్లో 90% ప్రధాన ద్వారాన్ని బద్దలు కొట్టి జరిగేవే. దుండగులు తాళం విరగ్గొట్టి లోపలికి ప్రవేశిస్తారు. అందుకే కొత్తగా స్మార్ట్ డోర్ లాక్ వ్యవస్థలు అందుబాటులోకి వచ్చాయి. వీటిని బిగిస్తే కొత్త వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తెరవలేరు. OTP, finger print, mobile app ద్వారా దీన్ని యజమాని నేరుగా ఆపరేట్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో లేనప్పుడు బంధువులు ఇంటికొచ్చిన యాప్ ద్వారా తెరవవచ్చు. ఒకవేళ ఎవరైనా మన ప్రమేయం లేకుండా తాళం తెరిచేందుకు వేలిముద్రలు, పిన్ ద్వారా ప్రయత్నిస్తే మన ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. రిజిస్టర్ అయిన వేలిముద్రల ద్వారా ఎవరు ఎప్పుడు తలుపు తెరిచారో కూడా రికార్డెడ్ నోటిఫికేషన్ వస్తుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, మరి మనం ఈ జాగ్రత్తలు తీసుకుందామా? తాళం వేసిన తర్వాత తలుపు కనిపించకుండా ఒక కర్టన్ కానీ పరదా కానీ వేయాలి. ఇంట్లో ఒక గదిలో ఎల్లప్పుడూ లైట్ వెలిగేటట్టుగా చూసుకోవాలి. సొంత ఇంట్లో అయితే ఖచ్చితంగా ఇనుప గ్రిల్ వాడాలి. ఇంట్లో లేనప్పుడు పాల ప్యాకెట్లు, న్యూస్ పేపర్సు తలుపు ముందు జమ అవ్వకుండా చూసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇవి ఇంటి ముందున్నా కూడా మనకి దొంగలు రెక్కీ చేసుకుని ఈ ఇంట్లో ఎవరూ లేదని దొంగతనం చేసే అవకాశం ఉన్నది. సొంత ఊరు లేదా విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ అస్సలు పెట్టవద్దు. కొన్నిసార్లు తెలిసిన వ్యక్తులే దొంగతనాలకు పాల్పడే అవకాశం ఉంది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అపార్ట్మెంట్లో భద్రతా సిబ్బందిని ఖచ్చితంగా నియమించుకోవాలి. కొత్త వ్యక్తుల రాకపోకలను వీరు రికార్డు చేయడానికి రిజిస్టర్ నిర్వహించేలాగా వాచ్మెన్ని మీరు అప్రమత్తం చేయాలి. అలాగే కొన్ని యాప్స్లో మనకి కొన్ని యాప్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ యాప్స్ ఏంటంటే మనకి ముందుగానే నోటిఫికేషన్ ఇస్తారనమాట. మన అప్రూవల్తోనే ఎంట్రీ పాస్ అవుతారు. మన అప్రూవల్ ఇవ్వకుండా ఎంట్రీ పాస్ అవడానికి లేదు. అలాగే డిజిటల్గా రికార్డ్ మెయింటైన్ అవుతుంది, ఎవరు వస్తున్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి అని. సో ఇలాగా అలాగే చోరీలకి ముందు దొంగతనాలు ఖచ్చితంగా రెక్కీ నిర్వహిస్తూ ఉంటారు. పగటిపూట వేరు వేరు కారణాలతో వచ్చి కాలనీలో రెక్కీ చేసి రాత్రి దొంగిలిస్తారు. అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే డైల్ 100కి సమాచారం ఇవ్వాలి. ఊరికి వెళితే బంగారం కానీ, వెండి కానీ, ఇతర విలువైన వస్తువులు, నగదు ఇంట్లో అస్సలు ఉంచొద్దు. దయచేసి మీ బ్యాంక్ ఖాతాలో లాకర్లో భద్రపరచాలని పోలీసు వారి విజ్ఞప్తి.